మామ బోని అయింది మామ ఇలా. బాబా కప్ప ఓర్ని అమ్మ, ఇది మొత్తం మింగింది కప్పని. మామ రాగో కేజీ కొంచెం తక్కువ ఉంటుంది. ఇది ఏం ఆపుతుంది అనుకున్నా కానీ సూపర్ ఉంది మా రాడ్ మాత్రం. కప్పని మొత్తం మింగేసింది, ఏం తెలియకుండా. చూడొచ్చు, ఇది మొత్తం మింగింది కప్పని. చిన్న అయ్యా ఊసొచ్చింది. కప్పని మాత్రం మొత్తం మింగింది. జస్ట్ వచ్చేసి వెయిట్ బాగానే ఉంది, మాకు కేజీకి కొంచెం తక్కువ ఉంటుంది. మనం ఇందాక మనం పట్టిన ఫస్ట్ బైట్ కాస్టింగ్తో మనం పట్టిన ఫస్ట్ ఫిష్ అయితే ఇప్పుడు దాకా చూసారు కదా. రాడ్ వచ్చేసి డెడ్లీ వంటి ఫిష్ వాళ్ళకి క్యాంబ్రేరీలో బాగుంది మా ఫస్ట్ ఫిష్ మనకు బోన్ అయితే అలా జరిగింది. యాక్చువల్గా తెచ్చిన రోజు కూడా వచ్చి వెళ్ళిన చేపలకు పల్లె ఇప్పటిదాకా కూడా వేరే స్పాట్కి వెళ్తే ఒకటి మిస్ అయింది. ఇప్పుడైతే ఇంట్లో కూడా ఒక వన్ అవర్ పైన ట్రై చేస్తుంటే ఇప్పుడైతే ఒకటి పడ్డది.